ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడాదిన్నరగా ఈ కూటమి ప్రభుత్వంలో అత్యంత ఎక్కువగా నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది రైతన్న. రైతన్న పండించినటువంటి పంటకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి. వ్యవసాయం దండగ అన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 18 నెలల కాలంలో రైతు పండించినటువంటి పంట, ఆ పంటను కాపాడుకోవటానికి యూరియా దొరకదు. ఆ యూరియాని బ్లాక్లో కొనాల్సినటువంటి పరిస్థితి. సరే, ఆ యూరియా బ్లాక్లో కొని ఏదో ఒక విధంగా రైతు అప్పో సొప్పో చేసి ఆ పంటని పండిస్తే, ఆరుగాలం పండించినటువంటి పంటకి అతివృష్టి ఏదైతే వానలు పడి, ఏదైతే వానలో వర్షాలు ఈ విధంగా వరదల బీభత్సంతో పంట నష్టపోతే ఆ పంటకి నష్టపరిహారం ఇవ్వనటువంటి పరిస్థితి చూసాం ఈ 18 నెలలుగా. అదేవిధంగా ఆ పంట ఎంతో కొంత చేతికొస్తే కనీసం ఆ పంటకి గిట్టుబాటు ధర కూడా కల్పించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ధాన్యం చూస్తే ఏదైతే కొనుగోలు చేసేటటువంటి ధాన్యానికి డబ్బులు సకాలంలో ఎవరు, ఏదైతే గిట్టుబాటు ధర లేదు. రెండోది మిర్చి రైతు కష్టాలను మనం చూసాం. అదేవిధంగా పత్తి రైతు కష్టాలని మనం చూస్తూ ఉన్నాం. పొగాకు రైతు కష్టాలని, మామిడి రైతు కష్టాలని, అరటి రైతు కష్టాలని, చీనీ రైతులు కష్టాలని, ఇలా మొత్తం అన్ని పంటలకు సంబంధించి ఈరోజు ఉల్లి రైతులు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, పాయింట్ నెంబర్ 1. మరీ ముఖ్యంగా చూస్తే ఏదైతే రైతు భరోసా కేంద్రాలు, రైతన్నను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేపట్టి నడిపించినటువంటి ఆ రైతు భరోసా కేంద్రాలని ఈరోజు నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఇంకొక వైపు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 3,000 కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధికని పెట్టి 7,600 కోట్లు దాదాపుగా ఈ పంటల కొనుగోలుకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి అదనంగా. కానీ ఈరోజు పరిస్థితి అత్యంత అత్యంత దారుణంగా ఉంది. దాదాపుగా ఏడాదిలో 300 మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి.